బుద్ధం శరణం గచ్ఛామి. పోఖ్రా నుండి ముక్తినాథ్ వెళ్ళడానికి ఈ విధంగా రోడ్డు ఉంటుందండి. ఇక ఈ వీడియోలో A to Z full information Muktinath కోసం మీరు తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ముక్తినాథ్ మీద పూర్తి అవగాహన అనేది ఉంటుంది.
6 గంటల్లో ఇక్కడికి వచ్చాను.
నేపాల్ ముక్తినాథ్ యాత్రకు వచ్చే వాళ్ళకి ఇది పార్కింగ్ ప్లేస్ అండి.
నేను గుంటూరు అండి.
ఇక్కడ వరకే బస్సులు కానీ జీపులు కానీ ఏమైనా వస్తాయి.
నా పేరు కాసిని. ఫస్ట్ నడిచి ఎక్కాను.
ఇక్కడ నుంచి సుమారు మనం ఒక 2 కిలోమీటర్లు నడాల్సి వస్తుంది.
రెండోసారి నడిచి ఎక్కి వచ్చేటప్పుడు డోలీలో వచ్చాను ముందుకు. ఈసారి రాను పోను డోలీలో.
బస్సు దిగిన వెంటనే ఈ విధమైన రూట్ కనిపిస్తుంది మీకు. ఇలా మీరు నడుచుకుంటూ వెళ్తే ఎదురుగా గుర్రాలు కనిపిస్తాయండి. గుర్రాల మీద కానీ డోలీ మీద కానీ వెళ్ళవలసిన వారు ఈ విధంగా ఇలా నడుచుకుంటూ ఇక్కడికి వస్తే మీకు గుర్రాలు డోలీలు అందుబాటులో ఉంటాయి. ఒకవైపు గుర్రానికి 400 రూపాయలు తీసుకుంటారు మన ఇండియన్ కరెన్సీ. డోలీ అయితే అప్ అండ్ డౌన్ కలిపి 4000 రూపాయలు తీసుకుంటారండి. డోలీ కావాలంటే ఈ విధంగా ఉంటుంది. 4000 రూపాయలు మాట్లాడాము, ఇప్పుడు పంపిస్తున్నాం అనమాట. ఇంకా మరికొంతమంది డోలీకి ఉన్నారు. వీళ్ళని డోలీ ఎక్కించిన తర్వాత మేము గుర్రం మీద పైకి వెళ్తున్నాం. మిగిలిన వాళ్ళందరినీ జాగ్రత్తగా గుర్రం ఎక్కిస్తున్నామండి. అమ్మ జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే, వీళ్ళందరూ మన వాళ్ళే, గుర్రం ఎక్కిస్తున్నాం. భయ్యా మేరా కూడా కిదరే అయ్యనా మేరా? ఓకే ఠీక్. ఇదే నా గుర్రం. అందరినీ గుర్రం ఎక్కించడం జరిగింది. ముక్తినాథ్ వెళ్ళడానికి మెట్లు ఈ విధంగా ఉంటాయండి. డోలీ మీద నుండి మెట్ల మీదుగా తీసుకువెళ్తారు. ఒకవేళ మనం గుర్రం కోసం వచ్చినట్లయితే గుర్రం ఈ పక్కన ఉన్న రోడ్డు మీద గుండా వస్తుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఇప్పుడు గుర్రం వెళ్తుంది. నేను ఈ రూట్ నుంచి వచ్చానండి. ఆ ఎదురు కనిపిస్తుందంటే ముక్తినాథ్ గ్రామం అండి. జస్ట్ ఒక 250 మెట్లే ఉంటాయి. చలో, ఒక 250 మెట్లు మాత్రమే ఉంటాయండి. దాని తర్వాత ఒక 2 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. గుర్రం ఇక్కడ వరకే వస్తుందండి, ఇక్కడ ఆపేస్తారు. ఇక్కడ నుంచి 50 మెట్లు మనం ఎక్కాలండి. 50 కాదు కానీ ఒక 60 మెట్లు ఉంటాయండి. 60 మెట్లు ఎక్కాలి. గుర్రం ఒకవైపు ఇక్కడ వరకు తీసుకుని రావడానికి 400 రూపాయలు మన ఇండియన్ కరెన్సీ తీసుకుంటున్నారు. ఇదిగోండి డోలీ అండి. ఇదే డోలీ ఈ విధంగా తీసుకువెళ్తారు. అప్ అండ్ డౌన్ మనిషికి 4000 రూపాయలు తీసుకుంటున్నారు. గుర్రం దిగిన తర్వాత మెట్లు మనకు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇవి మ్యాక్సిమం ఒక 50 మెట్లు ఉంటాయి.
ఈ మెట్ల నుంచి మనం ఇలా నడుచుకుంటూ వెళ్తే అక్షర్ధామ్ ఉంది కదండి మన ఢిల్లీలో, అక్కడ ఉన్న మూర్తి పేరు స్వామినారాయణ్. అతను సాధనా క్రమంలో ఇక్కడ నేపాల్ ముక్తినాథ్ వచ్చి ఇక్కడ సాధన చేసుకున్నారు. ఆ సాధన చేసుకునే యొక్క ప్రదేశాన్ని కూడా మీకు ఇప్పుడు మేము చూపించబోతున్నాను. ఇదిగోండి, నా ఎడమ చేతి వైపు ఉంది కదా, ఇదే స్వామినారాయణుడు ఒంటి కాలుపైన తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశం అండి ఇది. స్వామినారాయణ ఒంటి కాలుపై ఇక్కడ సమాధి, సారీ క్షమించాలి, సాధన చేసుకున్నారు. ఇదిగోండి, విష్ణు పాదుక అని అంటారండి ఇది. విష్ణు పాదుక, విష్ణు పాదుక అంటారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ. ఎదురుగా కనిపిస్తుంది మెయిన్ టెంపుల్ అండి. ఎదురుగా శివాలయం ఉంటుంది. ఎదురుగా శివాలయం అండి. ఈ ముక్తినాథ క్షేత్రంలో శివాలయం కూడా ఉంటుందండి. చూడండి, శివలింగాన్ని ఇప్పుడు మీరు దర్శనం చేసుకుంటున్నారు. ఇదండి, ఇది ముక్తినాథ్లో ఉన్నటువంటి శివాలయం అండి. ఇది ముక్తినాథ్లో ఉన్న శివాలయం. పక్కనే ఈ స్తూపం కూడా ఉంటుంది. ఇక మనం మెయిన్ టెంపుల్కి వెళ్దాం పదండి. ఎదురుగా కనిపిస్తుంది మెయిన్ టెంపుల్. మనం ఇప్పుడు ముక్తినాథ క్షేత్రంలో ఉన్నాం కదా, చూడండి. పరమ పవిత్రధామం అయినటువంటి శ్రీమన్నారాయణ యొక్క ముక్తిధామం, ముక్తినాథుల యొక్క ప్రధాన ఆలయం ఇదే. ఈ ఆలయం చేరుకోవడానికి, దర్శనం చేసుకోవడానికి ప్రధానంగా శ్రీ వైష్ణవులు మరియు విష్ణుమూర్తి భక్తులు విశేషంగా ఎంతో ఇక్కడికి రావడానికి తహతహలాడుతూ ఉంటారు. ఇది నేపాల్ దేశంలో చైనా నేపాల్ సరిహద్దు ప్రాంతంలో ఉంది. ఇక ఈ ఆలయం ఎదురుగా మీరు చూసినట్లయితే ముందుగా ఈ రెండు కుండ్స్ ఉంటాయి. ఈ రెండు కుండ్స్ ముందుగా స్నానం చేస్తారు. ఈ రెండు కుండ్స్ నుంచి స్నానం చేస్తూ ఈ స్వామివారి ఆలయంకి వెళ్ళడానికి గేట్ అండి. వెనక్కి అలా వెళ్తే మీకు 108 దారులు కనిపిస్తాయి. గోముఖం నుంచి నీళ్ళు వస్తాయి. వాటిని అందరూ స్నానం చేస్తారు. ప్రస్తుతం ఇప్పుడు ఎండ ఉన్నప్పటికి కూడా ఇక్కడ మైనస్ డిగ్రీల్లోనే నడుస్తుందండి. ఈరోజు తెల్లవారు 15 డిగ్రీలు ఉంది.
మీరు చూడొచ్చు ఏ విధంగా ఉందో. చాలామంది అందరూ బుర్ర మీద నీళ్ళు చల్లేసుకుంటున్నారు. కొంతమంది స్నానం కూడా చేశారు. ఇది ఆలయం చుట్టూ ఉంటుంది. ఈ విధంగా అయిన తరువాత మళ్ళీ దుస్తులు మార్చుకొని స్వామివారి దర్శనంకి వెళ్తారు. లోపల ఇది హోమశాల. ఇక్కడ హోమం ఎప్పుడు జరుగుతూ ఉంటుంది, అంటే హోమగుండం ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. ఇదే మెయిన్ టెంపుల్ అండి.
ఓ सम्राट, ఓ सम्राट, यता आउन यता।
అమ్మా పెడతాను తల్లి. ప్రతిసారి వలె ఈసారి కూడా గండకి నది వద్ద మన వెహికల్ ఆపడం జరిగింది. వచ్చిన యాత్రికులందరూ గండకి నీటిలో స్నానం చేయడం లేదా బుర్ర మీద నీళ్ళు చల్లుకోవడం చేస్తున్నారు. కొంతమందికి శాలిగ్రామాలు దొరికితే శాలిగ్రామాలు సేకరించడం కూడా ఇక్కడి నుంచి జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో శాలిగ్రామాలు లభించే ఏకైక నది ఈ ఒక్కటే కనుక.